ఒక పేరు చెబితే శత్రువుల గుండెల్లో భయం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు వినబోయేది కథ సాధారణమైనది కాదు. ఒక వీర రక్తం, ఒక తల్లి ఆశీర్వాదం, ఒక యోధుడి ప్రతిజ్ఞ, మొత్తం దేశపు చరిత్రని మార్చిన ఒక మహానుభావుడి జీవితం. ఈరోజు మనం చెప్పబోయేది ఛత్రపతి శివాజీ మహారాజ్ కథ. ఇతని పేరు వినగానే శత్రువుల రక్తం గడ్డ కట్టేది. ఇతని ధైర్యం చూసి మిత్రులు కన్నీళ్లు పెట్టేవారు. బాల్యంలోనే మహారాష్ట్ర పర్వతాల గర్జనల మధ్య దేవతల సాక్షిగా చేసిన ఒక ప్రతిజ్ఞ, హైందవ రాజ్యం ఏర్పడాలి. ఇది ఒక రాజు కథ కాదు. ఒక ఈ కథ ఒక భావం, ఒక శక్తి, ఒక అగ్ని. సంవత్సరం పదహారు వందల ముప్పై, స్థలం శివనేరి కోట. పుష్యంకాల గాలిలో ఒక శిశువు మొదటి అరుపు వినిపించింది. అది సాధారణ అరుపు కాదు. ఇది పండితులు చెప్పారు, యుద్ధం కోసం పుట్టిన శిశువు. తండ్రి షాహజీ రాజే భోంస్లే, తల్లి జిజియాబాయి. జిజియాబాయి భగవంతి భక్తురాలు. ఆమె తల్లి కాదు, ఆమె ఒక శూరవీరుని గురువు. రోజు రామాయణం, మహాభారతం చెబుతూ తన చిన్న కొడుకు చెవిలో చొప్పించిన మాట, ధర్మానికి పట్టం కట్టాలి. ఈ మాటే శివాజీ జీవితం మొత్తం నడిపింది. చిన్న వయసులోనే జిజియాబాయి శివాజీకి రాజనీతి, ధర్మం, యుద్ధతంత్రాలు, స్త్రీల పట్ల గౌరవం ఇన్ని నేర్పించింది. తండ్రి దూరంగా ఉండేవాడు, కానీ తల్లి మాత్రమే అతని మొదటి గురువు. శివాజీ చెవిలో ఆమె చెప్పిన ఒక భారీ వాక్యం, నీ పుట్టుక భూమికి సేవ చేయడానికి, న్యాయం కోసం యుద్ధం చేయటానికి. అతని ఎదుగుదలలోని ఇది మంత్రంలా తయారైంది. పదిహేడు ఏళ్ల వయసులో శివాజీ చేసిన మొదటి అద్భుతం తోర్నా కోట స్వాధీనం. శత్రువులు షాక్. ఒక టీనేజర్ కోటను గెలుస్తాడా? గెలిచాడు. అది మొదటి అడుగు. మూడు సంవత్సరాల్లోనే కొండన్న, రాజగఢ్, పూణే అంటే మొత్తం ప్రాంతం అతని ఆధీనంలోకి వచ్చింది. జనం చర్చించేవారు, ఈ కుర్రాడిలో ఏదో ఉంది, ఇతను రాజు కావడానికి పుట్టాడు. మొఘలులు, బీజాపూర్ సుల్తాన్లు ఈ కుర్రాడిని అరికట్టలేకపోతున్నారు. అప్పుడు పంపారు ఒక దయ్యం లాంటి వాడు, పది అడుగుల ఎత్తున్నటువంటి అఫ్జల్ ఖాన్. అతను శివాజీ ఇష్టదేవత ఆలయాలు ధ్వంసం చేస్తూ సవాల్ విసిరాడు. శివాజీ బయటకు వచ్చాడు. చర్చ పేరుతో శివాజీని గుడారంలోకి పిలిచాడు. అఫ్జల్ ఖాన్ దాచినటువంటి కత్తితో దాడి. కానీ శివాజీ ముందే ఊహించాడు. ఉక్కు కవచం ధరించాడు. అతని చేతిలో ఉన్నటువంటి పులిగోర్లు అఫ్జల్ ఖాన్ పొట్టను చీల్చేశాయి. అఫ్జల్ ఖాన్ పడిపోయాడు. కొన్ని నిమిషాల్లోనే అతని సేన నేలమట్టమైంది. ఈ యుద్ధంతో భారతదేశం మొత్తం శివాజీ వైపు చూసింది. బీజాపూర్ సుల్తాన్ సైన్యాలు తాజాగా పంపినటువంటి ఆఫ్ఘాన్ యోధులు కూడా శివాజీ దాడిలో పడిపోయారు. ఈ విజయంతో దక్కన్ మొత్తం ఒక మాట, మహారాష్ట్రలో సింహం జన్మించింది. పవన్హలా కోటను విడిచి శివాజీ తప్పించుకునే సమయంలోని వెనుకన భారీ శత్రువు సేన. అప్పుడు నిలబడ్డాడు ఒక వ్యక్తి, ఒక్కడే మూడు వందల మందితో బాజీ ప్రభుదేశ్ పాండే. అతడు అన్నాడు, స్వామి, మీరు కోటకు వెళ్ళండి, మీరు బతికితేనే ఈ దేశం బతుకుతుంది, మా ప్రాణాలు యుద్ధానికి సిద్ధం. బాజీ ప్రభు మూడు వందల మంది శత్రుసేనకు ముందుగా గోడలా నిలబడ్డాడు. శివాజీ సురక్షితంగా చేరే వరకు వాళ్ళు యుద్ధం చేశారు. చివరికి ప్రతి మరాఠా యోధుడు ధీరుడై పడిపోయాడు. ఈ త్యాగం శివాజీ చరిత్రలో ఒక అచంచలమైన శక్తి. ఔరంగజేబు మరింత కోపంతో తన మేనమామ షాయిస్తా ఖాన్ను పంపాడు. పూణేలో భద్రత గట్టిగా ఉంది, కానీ ఒక పెండ్లి ఊరేగింపు ద్వారాలు తెరిచి పెట్టింది. అయితే శివాజీ పెళ్లి కూతురు బంధువుల్లా వేషం వేసుకుని లాల్ మహల్లోకి ప్రవేశించాడు. రాత్రి అతను కత్తితో దూసుకెళ్లాడు. షాయిస్తా ఖాన్ చేతిలోని మూడు వేళ్లు ఎగిరిపోయాయి. మొఘల్ దర్బార్ అస్సలు ఊహించని దెబ్బ. ఔరంగజేబు అతన్ని బెంగాల్కు బహిష్కరించాడు. ఔరంగజేబు శివాజీని ఆగ్రాకు పిలిచి అతన్ని అవమానపరిచాడు. అతిథి గృహంలో బందీ చేశాడు. కానీ రోజు పండ్లు బుట్టలు సాధువులకు, ఫకీర్లకు పంపించేవాడు. ఒకరోజు ఆ బుట్టల్లోనే శివాజీ, అతని కుమారుడు సంభాజీ మారువేషంలో దాక్కుని ఆగ్రా నుండి బయటపడ్డారు. ఈ తప్పించుకునే కథ ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఎస్కేప్ ప్లాన్. పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరు రాయగఢ్ కోటలోని వేద మంత్రాల మధ్య శివాజీకి బిరుదు ఇచ్చారు. ఛత్రపతి అంటే రాజులకు రాజు, హిందూ రాజ్యానికి శతాబ్దాల తర్వాత వచ్చినటువంటి నాయకుడు. శివాజీ పాలన భారతదేశంలో ఒక మోడల్. శక్తివంతమైన మాంత్రిక మండలి, పటిష్టమైన గూఢచారి వ్యవస్థ, భారీ నౌకాదళం, రైతులను సైనికుల్లాగా మార్చిన రక్షణ వ్యవస్థ, అన్ని మతాల వారికి సమాన న్యాయం. శివాజీ చెప్పిన ఒక గొప్ప వాక్యం, స్త్రీ, పిల్లలు, నిర్వాసితులపై దాడి పాపం, అది యుద్ధం కాదు. అతను జయించిన భూభాగాల్లో పుణ్యక్షేత్రాలను ధ్వంసం చేయలేదు, మసీదులు కూడా కట్టించాడు. ముస్లింలు అతని సైన్యంలో ఉన్నత పదవుల్లో ఉండేవారు. ఇబ్రహీం ఖాన్, మదాని మొహర్తా ఇతని అత్యంత సన్నిహిత యోధులు. ఇరవై ఏళ్ల పాటు యుద్ధాలు, అలుపెరగని ప్రణాళికలు, భారవంతమైనటువంటి బాధ్యతలు. పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడు శివాజీ రాయగఢ్ కోటలో తీవ్ర జ్వరం వల్ల పరమవదించాడు. దేశం కన్నీళ్లతో నిలిచింది. ఒక యుగం ముగిసింది. ఒక యోధుడు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయాడు. శివాజీ ఒక్క రాజు కాదు, అతను ధర్మాన్ని కాపాడిన యోధుడు, స్వాతంత్ర్యం పట్ల ఆశ కలిగిన నాయకుడు, మాతృభూమి కోసం ప్రాణం పెట్టిన వీరుడు. అతని పేరు Chhatrapati Shivaji, కానీ అతని ఆత్మ అసలు పేరు ధర్మం, న్యాయం, స్వాతంత్ర్యం, శౌర్యం. ఇందుకే ఆయనను లెజెండ్, మహారాజ్, దేశ పురుషుడు అంటారు.